జీవితం మీద విసుగు వేసారిన స్థితిలో మనోదుఖంతో ఉన్నావేమో దేవుని బిడ్డ. ఇక నాకెందుకు ఈ బ్రతుకు, ఈ బ్రతుకు నాకొద్దు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నావేమో. నా ప్రాణం తీసుకో ప్రభువా, ఈ బ్రతుకులో విసిగిపోయాను, నేనంటే ఇంట్లో వాళ్ళకి ఎవరికి గుర్తింపు లేదు, నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, నేను ఎంత చేశానో ఎవరికి అర్థం కావట్లేదు, ఎంత చేసినా నన్ను మామూలు స్థితిలోనే చూస్తున్నారు తప్ప కనీసం నన్ను గౌరవించకపోతే గౌరవించకపోయారు, నన్ను విమర్శించే స్థితిలోనే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు. నా ప్రాణానికి విసుగొచ్చింది, నా ప్రాణం తీసుకో, నాకు విసుగు పుడుతుంది నా మీద అని అన్న రోజులు ఉన్నాయా? దేవుడు ఆ మాటని నాట్యముగా నీ దుఃఖాన్ని ఆనందంగా మార్చబోతున్నాడు దేవుని బిడ్డ. అలాంటి స్టేజ్కి మీరు వెళ్ళిపోయారంటే దేవుడు ఆలస్యం చేయడు. అలాంటి సిచ్యువేషన్స్లోకి మీరు వెళ్ళిపోయారు, ఇక ఆ ఆఖరి స్థితికి వెళ్ళిపోయారు అంటే ప్రభు ఇక ఆయన ఇంకా నిలబడి చూస్తూ ఉండడు. ఇస్సాకుని కత్తి ఎత్తి బలి ఇవ్వటానికి ఆ కత్తి దూసేంత వరకే దేవుడు ఆ ఎలవ్ చేశాడంట. ఆ యొక్క యవనస్తుడైన ఇస్సాకు మీదకి అబ్రహాము యొక్క కత్తి ఆయన తల మీదకి వెళ్లకుండా దేవుడే అడ్డుకుని ఆపేశాడు. అంత దుస్థితి, అంత